జానీ మాస్టర్, నటి రాధిక, నిహారిక కొణిదెల జడ్డీలుగా, సుడిగాలి సుధీర్ హోస్టుగా ఆటా డాన్స్ షో ఇటీవలే ప్రారంభమైంది. ఒకప్పుడు బుల్లితెరపై దుమ్మురేపిన ఈ షో మళ్లీ కొంత హంగులతో ఇలా మొదలైంది. వీరితో పాటు వంశీ, కావ్యశ్రీ, విష్ణుప్రియ, సమీరా భరద్వాజ్ కూడా ఈ షోలో సందడి చేస్తున్నారు. లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన కొత్త ప్రోమో వచ్చింది. ఇందులో జానీ మాస్టర్ అయితే అందర్నీ ఎమోషనల్ చేసేశారు. ఈ ఎపిసోడ్కి జానీ మాస్టర్ భార్య సుమలత అయేషా వచ్చి అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. అయేషా రాగానే ఆయన మా జడ్జండి, ఈ షోకి పెద్ది అంటాం, జానీ మాస్టర్ అంటూ సరదాగా పరిచయం చేశారు Sudheer. Master happy Valentine's Day అంటూ అయేషా చెప్పగానే ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్టు అంటూ సుధీర్ అడిగాడు. మాస్టరే చేశారని అనగానే ఎలా ప్రపోజ్ చేశారు అంటూ స్టోరీ అడిగాడు. హ్యాండ్ వాష్ చేసుకుంటుంటే హే సుమా, I love you, నువ్వొప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను అన్నారని అయేషా చెప్పారు. మీరు ఎప్పుడు ఓకే చెప్పారని సుధీర్ అడగ్గా ఆయన హ్యాండ్ వాష్ చేసుకుంటున్నప్పుడు అంటూ నిహారిక మామూలు పంచివేయలేదు. మాస్టర్, మీరు చాలా ఫాస్ట్, నేను చాలా స్లో, మీకు నాకు సెట్ అవ్వదని చెప్తే అలా ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటది అన్నారు. మరీ ఇంత స్ట్రాంగ్ అవుతుందని నాకు తెలియదు అంటూ జానీ మాస్టర్ ఆ రోజు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకున్నారు అయేషా. జానీ స్టేజ్ మీదకి రాగానే I love you అంటూ ప్రపోజ్ చేశారు. I love you two చెప్పి భార్యతో కలిసి స్టేజ్ మీద చిన్ని గుండెలో ఎన్ని ఆశలో అనే పాటకి జానీ డాన్స్ చేశారు. తర్వాత తన భార్య కార్లకి పట్టీలు పెట్టి దండం పెట్టి ఎమోషనల్ అయ్యారు జానీ. ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో కాని నాకీ పిల్ల దొరికింది. మీ అమ్మా నాన్నలకి నేను చాలా thanks చెప్తున్నాను, నిన్ను కని నాకివ్వడం అంటూ జానీ ఏడిపించేశారు. ఈ మాటలకి అయేషాతో పాటు అక్కడే ఉన్న విష్ణుప్రియ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. నిజానికి జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపులకి సంబంధించి కేసు వివాదం చెలరేగినప్పుడు అటు మీడియాతో పాటు ఇటు సోషల్ మీడియాలో ట్రోలింగ్ని కూడా తట్టుకుని ఫ్యామిలీని కాపాడుకుంటూ ధైర్యంగా నిలబడ్డారు అయేషా.